ఏయ్, ఆ జడేంటిదే? ఇట్రా, రెండు జడలేస్తా.
స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా ఒక జడలు ఏ స్టైల్లో ఏమో. మేము మంచిగా నూనె పెట్టుకొని, మంచిగా మధ్యలో పాపట తీసుకొని దూకొని, జడలు వేసుకొని పోతుంటిమి స్కూల్కు.
చూడు ఎంత ముద్దుగున్నావో. రెడీ అయినావా?
జస్ట్ టూ మినిట్స్ మమ్మ.
ఏంటే నీ జడ ఇంత సింపుల్గుంది? నేనేస్తా పట్టు.
A few moments later.
ఇప్పుడు చూసుకో.
వావ్, బాగుంది.
ఒక్క నిమిషం ఆగు.
మమ్మా, ఫుల్ అలసిపోయినా, తినడానికేమన్నా ఇవ్వు.
పట్టు.
అన్నం తినాలా?
అన్నం తినక గడ్డి తింటావా? మూసుకొని తిను.
మమ్మా, నేను వచ్చేసా, స్నాక్స్ తీసుకురా తొందరగా.
వచ్చినావా? ఇదిగో గ్రేప్స్ ఉన్నాయి, తిను. నేను ఇప్పుడే పిజ్జా ఆర్డర్ చేస్తా.
బర్గర్ కూడా ఆర్డర్ చేయమమ్మా.
ఆ. ఏం చేస్తున్నావే? నీకేమో వేలు వేలు ఫీజు కడుతుంటే నువ్వేమో టీవీ చూస్తున్నావా? పోయి చదువుకోపా. వీకెండ్ కదా ఆరాధ్య, మంచి మూవీ చూద్దాం. ఓటీటీలో ఏ ఏ మూవీస్ ఉన్నాయి?
All my friends are toxic, all ambitionless, so rude and all.